మేడే సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు వినయ్ భాస్కర్, వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ లష్కర్ బజార్ హమాలీలు ప్లంబర్ అసోసియేషన్స్ న్యూ శాయంపేట పెద్దమ్మకుంట వద్ద నిర్మించిన కార్మిక భవన్లో నిర్వహించిన కార్మిక దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ కార్మికుల పక్షపాతి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని, హన్మకొండ నగరంలో కార్మికుల కోసం ప్రత్యేక స్థలాన్ని కేటాయించారని అన్నారు. 5 ఏళ్లుగా కార్మిక దినోత్సవ వేడుకలను నెల రోజుల పాటు గతంలో నిర్వహిస్తూ వచ్చానని, ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈ ఏడాది ఘనంగా నిర్వహించలేకపోతున్నామని అన్నారు. కార్యక్రమంలో 6వ డివిజన్ కార్పొరేటర్ చెన్నం మధు, పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ జనార్దన్ గౌడ్, కార్మిక సంఘాల నాయకులు డాక్టర్ పుల్లా శ్రీనివాస్, ఎంజాల మల్లేశం, కొమురయ్య, రవి, ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆనాటి చికాగో అమరవీరుల స్మృత్యర్థం ప్రపంచవ్యాప్తంగా కూడా మేడేను ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంలో చారిత్రాత్మక ఓరుగల్ లాంటి ఓరుగల్లో కూడా గత కొన్నేళ్ల నుంచి కూడా సంఘటిత అసంఘటిత కార్మిక లోకమంతా కూడా ఈ రోజును వారిని స్మరిస్తూ నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు హనుమకొండ లష్కర్ ప్రాంతంలో అనేక అసంఘటిత కార్మికులు, ప్రత్యేకించి రోజువారీ కూలీలు, శానిటేషన్ మిత్రులు, ప్లంబర్ మిత్రులు, హమాలీ మిత్రులు అందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం రాకముందు కార్మిక లోకమంతా కూడా తెలంగాణ కోసం ఉద్యమించినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకొని కార్మిక లోకానికి గుర్తింపుగా వారి హక్కులను ఆత్మగౌరవం కాపాడే విధంగా ప్రతి జిల్లాలో కూడా కార్మిక భవన్ ఏర్పాటు చేయాలని చెప్పి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి విన్నవిస్తే వారు పెద్ద మనసుతోని అన్ని జిల్లా కేంద్రాలలో 2000 గజాలతోని కార్మిక భవనం ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. దానికి 2 కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా హన్మకొండ జిల్లా సంబంధించి కార్మిక భవన్లో స్వచ్ఛందంగా మా కార్మిక లోకమంతా కూడా కలిసి ఒక చిన్న కార్యాలయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అవే తల.
ఈ లోపు ఆ భవనం కోసం నిధులు కేటాయించినటువంటి సందర్భాన్ని నిధులు కేటాయించాలంటే దాన్ని ఈ ప్రభుత్వం రద్దు చేయటం కార్మిక లోకానికి అన్యాయం చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.